ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. మన పరిశుద్ధ గ్రంథములను తెరిచి సామెతలు 24వ అధ్యాయము 21, 22 వచనములను చదువుకుందాం. నా కుమారుడా, యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము, అలాగు చేయని వారి జోలికి పోకుము, అట్టి వారికి ఆపద హఠాత్తుగా తటస్థించును, వారి కాలము ఎప్పుడు ముగియునో ఎవరికి తెలియనో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయ కాలము ప్రభు మనతో మాట్లాడుతూ ఉండగా దేవుని వాక్యానికి విధేయత చూపుదాం. ఆయన అనుగ్రహిస్తున్న ప్రతి మాట మనకెంతో మేలును, మనకెంతో క్షేమాన్ని, మనకెంతో మరి సమాధానమును అనుగ్రహిస్తూ ఉంటుంది. దేవుని వాక్యములో జీవమున్నది, దేవుని వాక్యములో ప్రభావం ఉన్నది. అవును ప్రియ దేవుని బిడలారా, ప్రభు ప్రతి ఉదయము మనతో మాట్లాడుతూ ఉండగా నా కొరకే ప్రభు మాట్లాడాడు అని ఎప్పుడైతే మనము దేవుని ఎదుట దీనులమై తగ్గించుకొని ఆ మాటలను స్వీకరిస్తామో తద్వారా మెండైన ఆశీర్వాదం ప్రభు మనకి అనుగ్రహిస్తాడు. చదువుకున్న వచన భాగంలో మరి 21, 22 వచనాల్లో నా కుమారుడా యెహోవాను ఘనపరచుము, రాజును ఘనపరచుము అంటూ ఉన్నాడు. అలాగు చేయని వారి జోలికి పోవద్దు అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, రాజును, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన రాజుల రాజును ఘనపరచకుండా, మన ప్రభువును ఘనపరచకుండా ఒకవేళ అలాగు చేయని వారితో మనము కలిసిన సహవాసములో ఉన్న ఎడల ఏం జరుగుతుందో రెండో వచనం చదువుకుందాం. అట్టి వారికి ఆపద హఠాత్తుగా తటస్థించును, వారి కాలము ఎప్పుడు ముగియునో ఎవరికి తెలియనో అంటూ ఉన్నాడు భక్తుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని ఘనపరచని వారి జీవితం ఎప్పుడు ముగించబడుతుందో హఠాత్తుగా వారికే తెలియదు. అటువంటి వారి జోలికి, అటువంటి వారి సహవాసమునకు ప్రభు చేరవద్దంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలము ఎటువంటి సహవాసాన్ని నీవు కలిగి ఉన్నావు? ఎటువంటి సహవాసముతో నీవు పయనిస్తూ ఉన్నావు? నీ ఉద్యోగంలో, నీ కాలేజీలో, నీ గృహము దగ్గర, నీ యొక్క సంఘములో. అవును ప్రియ దేవుని బిడలారా, దుష్టుని యొక్క సంబంధి ప్రతి చోట కూడా సంచరిస్తూ ఉంటాడు. దేవుని వాక్యములో ఎవరైతే బలహీనులుగా ఉంటారో వారిని మరి వారిలో ప్రవేశించి ప్రభువుని ఘనపరచకుండా, అవును ప్రియ దేవుని బిడలారా, పేరుకి దేవుని బిడలుగా పిలువబడుతూ దాని శక్తిని ఆశ్రయించని వారిగా దుష్టుడు వాడుకుంటూ ఉంటాడు. అందుకే ప్రభు అంటున్నాడు, నీ ప్రభువును ఘనపరచని వారి జోలికి పోవద్దు నువ్వు అంటూ ఉన్నాడు. నీ రాజును మహిమపరచని వారి సహవాసములో నీవు ఉండొద్దు అంటూ ఉన్నాడు. ఒకవేళ మరి నీ సహవాసములో నీ యొక్క స్నేహితులు ప్రభువుని ఘనపరిచేవారేనా, ప్రభువుని మహిమపరిచేవారేనా? ఒక క్షణం ఆగి ఆలోచన చేయి. ఏ సహవాసములో నీవు ఉన్నావు? ఏ లోక సహవాసములో నీవు ఉన్నావు? అవును, వారు హఠాత్తుగా మరి వారు నశించిపోతారు, హఠాత్తుగా కనుమరుగైపోతారు. చదువుకున్నాం కదా, అట్టి వారికి ఆపద హఠాత్తుగా తటస్థించును, వారి కాలము ఎప్పుడు ముగియునో ఎవరికి తెలియను అంటూ ఉన్నాడు. అవును, పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక వ్యక్తి ఈ విధంగానే అతను ఒక మరి రాజు బెల్షాజరు అయినప్పటికీ కూడా పరిశుద్ధమైన మరి వస్తువులను, అవును ప్రియ దేవుని బిడలారా, దేవుని ఆలయంలో ఉన్న పరిశుద్ధ వస్తువులను తీసుకొని, బంగారు వస్తువులను, వెండి వస్తువులను, వాటిలో ఆ పాత్రలలో మరి ద్రాక్షారసము మద్యము పోసుకొని త్రాగుతూ దేవుని సంతోషపరిచే అనుభవం కాకుండా, దేవుని మహిమపరిచే అనుభవము కాకుండా వ్యర్థమైన వాటిని యందు మహిమపరుస్తూ, వ్యర్థమైన వాటిని ఘనపరుస్తూ తన కుటుంబీకులతో, తన సహవాసములో, స్నేహితులతో ఆనందిస్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడలారా, ప్రభువుని ఘనపరచలేదు, ప్రభువుని మహిమపరచలేదు, ప్రభువుకి భయపడలేదు. తద్వారా తన జీవితం ఒక హస్తము, మరి పరలోకము నుంచి ఒక హస్తము వచ్చి ఆ గోడ పైన మరి ఒక హస్తము వ్రాస్తా ఉంది. ప్రియ దేవుని బిడలారా, దానియేలు గ్రంథంలో మనం చూస్తాం, ఆ యొక్క బెల్షాజరు రాజు యొక్క జీవితాన్ని ప్రభు లెక్క చూసి ముగించిన అనుభవాన్ని, మరి అవును, ఆ చేవ్రాత ఎవరు చదవలేని అనుభవం. ఎంతో మంది విద్యావేత్తలను, జ్ఞానులను పిలిపిస్తాడు తన రాజ్యములో ఉన్నవారు. ఎవరికి కూడా ఆ యొక్క భాష అర్థము కాదు. కానీ దానియేలు గురించిన ఆ యొక్క అనుభవం తెలిసి దానియేలును పిలిపించినప్పుడు దానియేలు అంటూ ఉంటాడు, బుద్ధి లేదా? ఒకప్పుడు మరి ఆ నెబుకద్నెజరు కూడా, నీ యొక్క తాత అయిన నెబుకద్నెజరు కూడా ఈ విధంగానే గర్వించి దేవుని మరిచినప్పుడు దేవుడు మరి ఆ అడవి జంతువులతో పాటు మరి గడ్డిని మేసే విధంగా, మంచుకి తన తల తడిసే విధముగా కొన్ని రోజులు అడవిలో గడ్డి తినిపించాడు. నీ యొక్క దేవుని విషయములో ఆయన మరి ఎన్నో తన యొక్క మరి ఆ యొక్క తప్పును నేను గర్వించాను అని ఎప్పుడైతే తెలుసుకున్నాడో తర్వాత మరి తన యొక్క తప్పుని ఒప్పుకొని ఆ యొక్క అనుభవం, నెబుకద్నెజరు యొక్క అనుభవాన్ని బెల్షాజర్కి గుర్తు చేస్తాడు. అవును ప్రియ దేవుని బిడలారా, మనము దేవుని మహిమపరచాలి, మన ప్రభువుని మహిమపరచాలి. మరి మన ప్రభువుని మహిమపరచకుండా, మన దేవుని మహిమపరచకుండా, ఆ యొక్క సహవాసములో కాకుండా, దైవికమైన సహవాసములో కాకుండా వ్యర్థమైన సహవాసములో చేరి వ్యర్థమైన వాటిని మహిమపరుస్తూ ఉన్నామా?
వ్యర్థమైన వాటిని మరి ఘనపరుస్తూ ఉన్నామా? ఒకసారి ఆలోచన చేసుకో. మరి బెల్షాజరు యొక్క లెక్క దేవుడు ముగించాడు. మెనే మెనే టెకల్ ఉపారసి అని ఆ యొక్క గ్రంథములో ఆ యొక్క చేవ్రాత వ్రాసినప్పుడు దానియేలు ఆ యొక్క అర్థాన్ని చెప్తాడు. మరి ఆ దినమే అతడు అక్కడనే చనిపోయిన అనుభవం, హఠాత్తుగా కనుమరుగైపోయిన అనుభవం. అప్పటి వరకు తన రాజ్యములో అధికారులతో, సహవాసములో, స్నేహితులతో ఎంతో మరి సంతోషముతో ఆనందించాడు, ఎంతో కేరింతలు కొట్టాడు. కానీ హఠాత్తుగా దేవుడు తన జీవితాన్ని ముగింపుకు తీసుకొని వచ్చాడు. ఎందుకో తెలుసా? అపవిత్రమైనవి. అవును, దేవుని యొక్క పరిశుద్ధ పాత్రలను అపవిత్రపరిచాడు. నీ దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం నీ యొక్క సహవాసం ఏ అనుభవంలో ఉంది? ఒకవేళ దేవుని మహిమపరిచే సహవాసం నీకు లేకపోతే వెంటనే దానిని విడిచిపెట్టు. దైవికమైన సహవాసాన్ని ప్రభు యొద్ద నుంచి పొందుకో. ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. తద్వారా నీవు ప్రభువుని ఘనపరిచే, ప్రభువుని మహిమపరిచే వారితో కలిసి సహవాసము చేయుట ద్వారా నీకు మేలు. అవును ప్రియ దేవుని బిడ్డ, నీకు క్షేమాభివృద్ధి, నీకు నెమ్మది, నీకు సమాధానం ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవుని వాక్యానికి లోబడి, అవునయ్యా, ఒకవేళ ఇప్పటి వరకు నా సహవాసములో అట్టి వారు లేకపోతే నేను తక్షణమే విడిచిపెట్టి నా మంచి సహవాసము, నిన్ను ఘనపరిచేవారు, నిన్ను ప్రేమించేవారు, నీ మార్గములను అనుసరించేవారు, వారితో నేను సహవాసం, వారితో నేను మరి అన్యోన్యమైన సహవాసము కలిగి నిన్ను ఘనపరుస్తాను, నిన్ను మహిమపరుస్తాను అని దేవునికి నిన్ను నీవు అప్పగించుకో. తద్వారా ప్రభు నీకు మెండైన కృపను అనుగ్రహిస్తాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా తండ్రి, మా రాజును మేము ఘనపరచాలి, మా ప్రభువును మేము కొనియాడాలి. ఒకవేళ తండ్రి నాయన అట్టి సహవాసము ఎవరికైతే లేదో వారితో మేము తండ్రి సహవాసము చేయకూడదు. వారికి ఆపద ఎప్పుడు ఏ విధంగా సంభవిస్తుందో హఠాత్తుగా వారు నశించిపోతారు. అవును ప్రభువా తండ్రి నాయన, ఈ మాటలు విన్న నీ బిడలను మీరు ఆశీర్వదించండి, దీవించండి. బెల్షాజర్ యొక్క జీవితాన్ని ముగించి వేశావు. అవును ప్రభువా, దానియేలు బుద్ధి చెప్పాడు, నెబుకద్నెజరుకు బుద్ధి చెప్పాడు. అయినా కూడా తండ్రి నీకు వందనాలు. అవును ప్రభువా, మా జీవితాలలో కూడా నిన్ను ఘనపరచుటలో, నిన్ను మహిమపరచుటలో ఎక్కడ లోపించకుండా, ఏ సహవాసములో మాలిన్యము అంటకుండా, పరిశుద్ధ సహవాసం, పరిశుద్ధ తండ్రి సన్నిధి, అవును ప్రభువా, పరిశుద్ధులతో కలిసి మేము సహవాసం చేయాలి, నడవాలి. అవును ప్రభువా, ఈ లోక మాలిన్యము అంటకుండా తండ్రి, నీ ఎదుట నిష్కలంకులుగా, నిర్దోషులుగా, నిన్ను గనపరిచేవారుగా, నిన్ను మహిమపరిచేవారిగా ఉండాలే కానీ తండ్రి, అవును ప్రభు, ఆ బెల్షాజర్ ఏ విధంగా పరిశుద్ధ పాత్రలను అపవిత్రపరిచి నీ నామాన్ని గనపరచకుండా, భయపడకుండా తన జీవితం మీదకి తానే నాశనం తెచ్చుకున్నాడు. అటువంటి అనుభవంలో ఏ బిడ్డ ఉండకూడదు నాయన. నీ క్షేమాభివృద్ధిని దయచేయి, నీ సంరక్షణ దయచేయి, నీ భద్రత దయచేయి. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, వారికి కలిగిన సమస్యల నుంచి వారిని విడిపించండి తండ్రి.
हाँ, ऐसा अच्छा।
నీకు స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.